కాకతీయులు ఎక్కువగా శివయ్యనే కొలిసేవారు. రుద్రమాదేవి కూడా శివయ్యను పూజ ఎక్కువగా పూజిస్తారు అని చెప్పి శివ శైవ క్షేత్రాలు అయితే ఎక్కువ దర్శనమిస్తాయి. ప్రకృతి రమణీయతల మధ్య అత్యద్భుత నిర్మాణంతో, కౌశల్యంతో అలరారుతున్న ఈ ఆలయానికి ఎంతో ప్రాముఖ్యతను ఉంది. రాతిగుట్టల్లో వెలిసిన ఈ శివాలయం చాలా అద్భుత ఘట్టానికి వేదిక అండి. ఏడాదికి ఒకసారి ఇక్కడికి వచ్చే భక్తులను ఎంతో పులకింపచేస్తుంది. ప్రక్కనే ఉన్న ఒక చిన్నపాటి కోనేరు మనకి ఆహ్లాదంగా కనిపిస్తుంది. అద్భుత సామ్రాజ్య కాకతీయ సామ్రాజ్యం వారి అద్భుత సంపదకు నిలువెత్తు నిదర్శనంలా కనిపిస్తుందండి. చారిత్రాత్మక కట్టడాలు అప్పటి సంస్కృతిని సజీవ సాక్ష్యాలుగా నిలుస్తున్నాయి. మన దగ్గర ఆశ్చర్యపరిచే ఇంజనీరింగ్ ప్రతిభ, అబ్బురపరిచే ఆర్కిటెక్చర్ నైపుణ్యం, అద్భుతమైన సృజనాత్మకత కనిపిస్తుంది. ఇక్కడ ఒక చిన్న కోనేరు లాగా కనిపిస్తుంది కదండి. ఇది అయితే దగ్గరికి వెళ్ళకండి, చాలా డేంజర్. ఇక్కడ నీళ్లు కూడా చాలా పవిత్రం.